समझो इशारे और पुकारे, यहाँ चलती को गाड़ी कहते हैं प्यारे पम पम।
ఈ వాహనం నడవాలంటే మనకు పెట్రోల్, డీజిల్ లేదా విద్యుత్ రూపంలో ఇంధనాన్ని జోడించాల్సి ఉంటుంది.
మనం అనగా మానవులు, పక్షులు, జంతువులు మరియు ఈ భూమిపై ఉన్న ఇతర జీవులు కూడా పరిగెత్తుతాయి, నడుస్తాయి, ఎగురుతాయి లేదా పాకుతాయి.
వీటికి కూడా ఇంధనం అవసరమా? అవును, ప్రతి జీవికి ఇంధనం చాలా అవసరం. మన మానవులకు ఈ ఇంధనం ఆహారం. ఆహారం మన ప్రాథమిక అవసరాలలో ఒకటి. Food one of our basic needs. ఆకలి వేయగానే చిన్నపిల్లలు ఏడవడం మొదలు పెడతారు, ఎందుకంటే వాళ్ళకి ఆహారం కావాలి కాబట్టి. భారతదేశం అంతటా ఎన్నో రకాల ఆహారాలు వండుతారు. కొన్ని చోట్ల ఇడ్లీ, దోశ, చపాతీ, కూర, అన్నం, పప్పు వండితే మరికొన్ని చోట్ల మాంసం, చేపలు లేదా గుడ్లు వండుకొని తింటారు. మనం పండ్లు మరియు స్వీట్లు కూడా తింటాము. పెరుగు, అప్పడాలు మరియు ఊరగాయలు ఆహార రుచిని పెంచుతాయి. మనం తినే ఆహారంతో పాటు నీరు కూడా తాగుతాము. కొన్నిసార్లు పాలు, కొన్నిసార్లు మజ్జిగ, కొన్నిసార్లు షర్బత్ కూడా తాగుతాం. కొన్ని పదార్థాలను నములుతూ తింటే మరికొన్ని తాగుతాము. మనం ఈ ఆహార పానీయాలను చెట్లు మరియు మొక్కల నుండి లేదా ఇతర జంతువుల నుండి పొందుతాము. వీటన్నింటినీ ఆహారం అని అంటారు. ప్రతిరోజు మనం తినే ఇటువంటి ఘన లేదా ద్రవ పదార్థాలను ఆహారం అంటారు. ఈ ఆహారమే మన శరీరానికి శక్తిని అందిస్తుంది. ఇది మన ముఖ్యమైన ప్రాథమిక అవసరాలలో ఒకటి. కొంచెం ఆలోచించండి, ఒకవేళ మనకు చాలా రోజుల వరకు ఆహారం లభించకపోతే ఏం జరుగుతుంది? ఆహారం లభించకపోతే శక్తి లభించదు. మరియు శక్తి లేకపోతే అలసట మరియు బలహీనంగా అనిపిస్తుంది. మనం అనారోగ్యానికి కూడా గురికావచ్చు. సరైన మరియు తగినంత ఆహారం అందించకపోతే పిల్లల్లో వికాసం సరిగ్గా జరగదు. ఆహారం లేకుండా మనం జీవించలేము. దీని అర్థం శరీరాన్ని సమగ్ర పద్ధతిలో సమతుల్యంగా ఉంచడానికి ఆహారం అనేక విధులు నిర్వహిస్తుంది. ఇది మన శారీరక క్రియలకు ఉపయోగపడుతుంది. ఆహారం జీర్ణమైనప్పుడు అది పోషణను అందిస్తుంది, వ్యాధుల నుండి కాపాడటానికి సహాయపడుతుంది మరియు మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అంతేకాదు, వ్యాధుల నుండి కోలుకోవడానికి కూడా ఆహారం సహాయపడుతుంది.
మనం అనారోగ్యంగా ఉన్నప్పుడు త్వరగా కోలుకోవడానికి ఏం తినాలో వైద్యులు తరచుగా సలహా ఇస్తారు. అయితే ఇన్ని పనులు చేసే ఆహారంలో ఏముంది? ఇది తెలుసుకోవాలంటే పోషణ మరియు పోషక పదార్థాలు అనే వీడియో చూడండి. ఇప్పుడు మీకోసం ఒక పని. ఇంట్లో తయారు చేసిన 5 పదార్థాల పేర్లను రాయండి. వాటిని తయారు చేయడానికి ఏ ఏ పదార్థాలు అవసరమో రాయండి మరియు ఆ పదార్థాల యొక్క ప్రధాన మూలం ఏమిటో రాయండి. ఉదాహరణకు ఖీర్ను బియ్యం, చక్కెర మరియు పాలతో తయారు చేస్తారు. కాబట్టి మనం ఇలా రాస్తాము: పదార్థం పేరు, కావలసిన సామగ్రి మరియు ప్రధాన వనరు. దీన్ని తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏమిటి? బియ్యం, మొక్కలు, చక్కెర, మొక్కలు, పాలు, జంతువు. మీరు తయారు చేసిన చార్టును ఫోటో తీసి మాకు పంపండి.